Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు జొన్న బూరెలు చేసి చూపిస్తానండి. ఇది షుగరు, బీపీ ఎలాంటి వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. మంచి హెల్తీ ఫుడ్ అండి. మీరు నార్మల్ రైస్తో కన్నా కూడా ఇలా జొన్న బూరెలు తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. మంచి క్రిస్పీగా కూడా ఉంటాయండి, బాగా పొంగుతాయి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ మనం వీడియోలో చూసేద్దాం. మన జొన్న బూరెలకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: జొన్న పిండి అండి, నేనైతే 2 కప్స్ తీసుకున్నాను. బెల్లము, మన స్వీట్కి తగినట్టుగా బెల్లం తీసుకోవాలి. నెక్స్ట్ నువ్వులు, ఎండు కొబ్బరి తీసుకున్నాను నేను. మీరైతే పచ్చి కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ పడుతుందండి. నేను మెజర్ చేసి వేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో ఆ కప్పుతోటి వాటర్ వేసుకోండి. ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ పడుతుంది. దీనిలో ఇప్పుడు మనము తీసి పెట్టుకున్నటువంటి బెల్లం వేసేసుకుందాం. బెల్లం కరిగే వరకు వెయిట్ చేయాలండి. చూసారా, చక్కగా కరిగిపోతుంది కదా. దీనికి పాకం పెద్దగా రావాల్సిన పని లేదండి. ఇలా కరిగి చూసారా, బబుల్స్ వచ్చేస్తున్నాయి కదా. ఇలా మరిగితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెము చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నానండి. దీంట్లో నువ్వులు, నెక్స్ట్ ఎండు కొబ్బరి పౌడరు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకునేది వేసుకుందాము. ఇలా వేసుకుని ఒకసారి తిప్పేసేసుకొని మనం ఆల్రెడీ పెట్టుకున్నటువంటి పిండి వేసేసుకుందాం. పిండి వేసి మొత్తం ఇలా కలపాలండి. ఎక్కడా కూడా లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా, చక్కగా మన బూరెల పిండి రెడీ అవుతుందండి. జొన్న బూరెలు రాగి పిండితో కూడా చాలా బాగుంటాయండి. జొన్న పిండి రొట్టె, జావా ఇదే కాకుండా ఇలా కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీటితో బిస్కెట్స్ కూడా ఇదే పిండిని మనం బిస్కెట్స్ లాగా కొంచెం పలచగా ఒత్తుకొని పూరీలాగా చేసుకోవచ్చు. చూసారు, మొత్తం మిక్స్ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి వెంటనే. అవి మనం ఎప్పుడైతే పిండి వేస్తున్నా అప్పుడే ఆఫ్ చేసేసుకొని ఒక 2 స్పూన్స్ కానీ 1 స్పూన్ కానీ నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ చేసి ఇలా పెట్టామంటే ఒక 2-3 మినిట్స్ చక్కగా సాఫ్ట్గా అయిపోతుందండి. చూసారా, కొంచెం గోరువెచ్చగా ఉండంగానే మనము మనకు తగ్గట్టుగా, అంటే సైజ్ బిగ్ సైజా స్మాల్ సైజా అనేది మీ ఇష్టం అండి. ఇలా ఉండలు చేసేసుకొని చిన్న బూరెల్లాగా ఒత్తుకొని నూనెలో వేసుకున్నామంటే చక్కగా వేసింది వేసినట్టు పొంగిపోతుందండి. పూరిలాగా చక్కగా పొంగుతాయి. పిండి కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కొంచెం నెయ్యి రాసేసుకొని చేతికి, నేనైతే చేతి మీద చేస్తానండి. లేదు అంటే మీరు పేపర్ మీద సిల్క్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద కూడా చేసేసుకోవచ్చు. నేనైతే గారెలైనా బూరెలైనా కూడా చేతి మీదే చేస్తానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నట్టు చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది, మనము ఆయిల్లో వేసుకుందాం. ఇలా ఒక్కసారి మనం చెక్ చేసుకుని చూసారా, చక్కగా ఆయిల్ వేయంగానే పైకి వచ్చేసిందంటే ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నటువంటి బూరెని వేసేసుకుందాం. ఇలా వేస్తే అలా టక్కన పొంగుతాయండి. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే దానంతట అదే పైకి వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి.
మామూలుగా బియ్యం పిండితో చేసిన బూరెల కన్నా ఇది కొంచెం టైం పడుతుంది పొంగడానికి, కానీ ఖచ్చితంగా వాటికన్నా బాగా పొంగాయండి. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకుంటే చూసారు ఎంత బాగున్నాయో అండి. బియ్యం పిండి కన్నా కూడా ఇవి చాలా బాగున్నాయి, మంచి కలర్ కూడా ఉంది. ఈ మంచిగా బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఎవరైనా కూడా నార్మల్గా ఎవరైనా తీసుకోవచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. జొన్న పిండి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. బెల్లం వేసాం కాబట్టి అంత పెద్దగా స్వీట్ ఉండదు, మనకు సరిపోని స్వీట్ వేసుకోవచ్చండి. ఎందుకంటే పాకం పట్టాల్సిన పని లేదు కాబట్టి స్వీట్ అనేది మన ఇంట్రెస్ట్. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయండి, వేసింది వేసినట్టు చక్కగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకి ఇలా డిఫరెంట్గా హెల్దీ ఫుడ్ పెట్టండి. మీరు కూడా అలవాటు చేసుకోండి. ఎప్పుడు రెగ్యులర్గా తినే రైస్ కన్నా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అవాయిడ్ చేయాలి కాబట్టి వీలైనంత వరకు రైస్ని అవాయిడ్ చేయండి. చూసారండి నువ్వులు మెరిసిపోతే మనకి ఎంత బాగా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుందండి, చాలా బాగుంది సూపర్గా. ఇలా మనం ఉన్న పిండి అంతా కూడా ఇలానే చేసేసుకోవాలి. చెప్పానుగా సైజ్ అనేది your wish అండి. ఇప్పుడు ఈ పిండినే మనం ఏంటంటే చపాతీలాగా చేసి పీసెస్ కట్ చేసుకుని కూడా రోస్ట్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేసుకుంటే అవి చక్కగా బిస్కెట్లా ఉంటాయి. అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాం. ఆయిల్ మనం తీసుకున్న తర్వాత ఒక 1 మినిట్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలండి. వెంట వెంటనే కాకుండా మనం ఎప్పుడైతే బూరెలు తీసేసుకుంటామో ఒక 1 మినిట్ ఉండి వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. చెప్పాను కదా ఉన్న పిండిని అంతా కూడా ఇలానే చేతి మీద టకటక చేసేసుకొని వేసేసుకోవడమే. అన్నీ కూడా చక్కగా బూరెలు బాగా పొంగాయండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. చూసారు కదా చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. అంటే పాకం పట్టడం రాని వాళ్ళు కూడా బూరెలు అంటే ఓన్లీ పాకం పట్టే చేయాలనే అపోహలో ఉంటారు కాబట్టి దీనికి అలాంటిది ఏం లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. మన బూరెలు చూసారా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం. చూసారు ఎంత యమ్మీ బూరెలు అండి. నువ్వులు కొబ్బరి మనం నములుతుంటే వావ్ సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు ఎంత బాగా పొంగాయనండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.